అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము పచ్చబొట్లు. లేవ్యాకాండం 19వ అధ్యాయం 28వ వచనము, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు. ఈ ఆజ్ఞ దేవుడు చాలా సంవత్సరాల క్రితమే ఇశ్రాయేలీయులకును మనకును ఆజ్ఞాపించాడు. ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలామంది పెద్దవారైతేనేంటి, యవనస్తులైతేనేంటి, దీనిని ఒక ఫ్యాషన్గా చూస్తున్నారు. క్రైస్తవుల పిల్లలు సహితము ఈ పచ్చబొట్లు అంటే టాటూస్ వేయించుకుంటున్నారు. ఇది మన శరీరానికి హానికరమే కాబట్టే దేవుడు వద్దని ఆజ్ఞాపించాడు. అయితే సాతాను ఏం చేస్తుందంటే, దేవుడు మనకు ఏది వద్దని ఆజ్ఞాపిస్తాడో దానినే మనతో చేయించడానికి ఇది ఫ్యాషన్ అని, ట్రెండ్ అని మోసపరుస్తాడు. అయితే ఒక నిజ సంఘటన మనం చూస్తే, వారణాసిలో ఇద్దరు యవనస్తులు అనారోగ్యం పాలయ్యారు. తర్వాత హాస్పిటల్కి వెళ్తే మెడికల్ టెస్టుల్లో హెచ్ఐవి సోకినట్టు తేలింది. అన్ని విషయాలను ఆరా తీస్తే వాళ్ళు రీసెంట్గా టాటూస్ వేయించుకున్నారు అని తేలింది. హెచ్ఐవి ఉన్న పేషెంట్ టాటూ వేయించుకున్న తర్వాత వీరు వేయించుకోవడం వల్ల హెచ్ఐవి సోకింది అని తెలిసింది. చూశాం కదా, హెచ్ఐవి పేషెంట్ వచ్చి టాటూ వేయించుకోవడం, అదే సూదిని ఇతరులకు వాడడం వల్ల హెచ్ఐవి సోకిందని తేలింది. ఈ యవనస్తులకు జీవితమే పాడైన పరిస్థితి ఎదురైంది. ఇంకా కొంతమంది అయితే వారి పేర్లను చేతిపై వేయించుకుంటారు. ఇది అవసరమా అనిపిస్తుంది. మనలను నష్టపరచాలని చూస్తున్న సాతాను ఆలోచనలను తిప్పికొడదాం, దేవుని ఆజ్ఞలను పాటిద్దాం. Praise the Lord.